ఎలక్ట్రిక్ స్కూటర్, బైక్ కొనుగోలు చేసే వారికి అదిరే శుభవార్త. అక్టోబర్ 1వ తేదీ నుంచి కేంద్ర ప్రభుత్వం కొత్త పథకాన్ని అమలులోకి తెస్తోంది. అందే PM E-Drive. దీని ద్వారా టూ వీలర్లపై 10,000, త్రీ వీలర్లకు 50,000 వరకు సబ్సిడీ కేంద్రం అందించనున్నది. ఇంకెందుకు ఆలస్యం, ఫేమ్ స్థానంలో వస్తోన్న రెండు కొత్త పథకాల గురించి ఇప్పుడే తెలుసుకుని సబ్సిడీపై విద్యుత్తు స్కూటర్ కొనుగోలు చేయండి. ఈ ఆసక్తికర విషయాలను తెలుసుకునే ముందు మా Jaano Jago టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా ఈ వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. దేశంలో ఎలక్ట్రిక్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం మరోసారి కొత్త పథకాలను అందుబాటులోకి తెస్తోంది. ఈవీ ఛార్జింగ్ మౌలిక సదుపాయాల కల్పన, విద్యుత్తు వాహనాల వినియోగం పెంపు వంటి వాటి కోసం PM E-Drive పేరుతో కొత్త పథకాన్ని అక్టోబర్ 1 నుంచి అమలులోకి తెస్తోంది. PM E-Drive పథకంలో భాగంగా ఎలక్ట్రిక్ స్కూటర్లు, బైకులు, ఆటోలు, అంబులెన్సులు, ట్రక్కులపై రాయితీ ఇవ్వనుంది కేంద్రం. బస్సుల కోసం అత్యధికంగా 4,391 కోట్లు కేటాయించగా, టూ వీలర్ల కోసం 1,772 కోట్లు వెచ్చించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఎలక్ట్రిక్ టూ వీలర్లు, త్రీ వీలర్ల కేటగిరీకి వస్తే 2024 నుండి 25 ఆర్థిక సంవత్సరంలో
బ్యాటరీ పవర్ ఆధారంగా కిలోవాట్కు 5,000,
ఆ మరుసటి ఏడాది 2,500 రాయితీ ఇవ్వనున్నారు. ఎలక్ట్రిక్ స్కూటర్లు, బైకులకు మొదటి ఏడాది గరిష్టంగా 10,000 సబ్సిడీ అందనుందని కేంద్రం తెలిపింది. ఇక ఈ రిక్షాలకు మొదటి ఏడాదిలో 25,000 సబ్సిడీ అందనుంది. రెండో ఏడాది 12,500 రాయితీ వస్తుంది. L5 విభాగంలో అంటే కార్గో త్రీవీలర్ అయితే తొలి ఏడాది గరిష్టంగా 50,000 వరకు రాయితీ కల్పించనున్నారు. రెండో ఏడాదిలో 25,000 సబ్సిడీ ప్రయోజనాలు కల్పిస్తారు. ఈ పథకంలో PM E-Drive పోర్టల్లో ఆధార్ ధృవీకృత ఐడీలను జారీ చేస్తామని కేంద్ర మంత్రి గతంలోనే తెలియజేశారు. కొనుగోలుదారులు, డీలర్లు సంతకాలు చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వాహనంతో సెల్ఫీ సైతం దిగి అప్లోడ్ చేయాలి. ఎలక్ట్రిక్, హైబ్రిడ్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహించేందుకు ఫేమ్ -1 పథకం తీసుకొచ్చింది కేంద్రం. ఇందుకు 795 కోట్లు కేటాయించి 2015 ఏప్రిల్ 1వ తేదీన ప్రారంభించింది. రెండేళ్లు ఈ స్కీమ్ అమలులో ఉంది. ఆ తర్వాత 2019 ఏప్రిల్ 1వ తేదీన 11,500 కోట్లతో ఫేమ్ -2 స్కీమ్ తెచ్చారు. ఈ స్కీమ్ 2024 మార్చి 31వ తేదీ వరకు అమలులో ఉంది. ఆ తర్వాత ఇప్పటి వరకు ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రమోషన్ స్కీమ్ అందుబాటులోకి తెచ్చారు. 778 కోట్లు కేటాయించిన ఈ స్వల్పకాలిక స్కీమ్ గడువు 2024 సెప్టెంబర్ 30తో ముగుస్తుంది. దాని స్థానంలో PM E-Drive పథకాన్ని అమలు చేయనుంది కేంద్రం. ఇది వచ్చే రెండేళ్ల పాటు అమలులో ఉంటుంది.